నెట్టేకల్ గ్రామంలో అన్ని వీధులకు రోడ్లు, మురికి కాలువలు. నెట్టేకల్ గ్రామంలో అన్ని వీధులకు రోడ్లు, మురికి కాలువలు. వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన. ఆదోని మండలం నెట్టేకల్ గ్రామంలో జనం కోసం జనసేన, జనసేన టిడిపి పొత్తును ఆశీర్వదించండి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెట్టేకల్ గ్రామంలో పర్యటన చేయడం జరిగింది. ఏ వీధికి వెళ్ళినా కూడా రోడ్లు, మురికి కాలువలు లేక దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు జీవనం కొనసాగిస్తా ఉన్నారు. మరి అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని చెప్పేసి గడప గడపకు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు చెప్తారు. మరి ఈ రోజుకి కూడా నాలుగున్నర సంవత్సరాలు పూర్తయినప్పటికి కూడా ఈ గ్రామంలో కనీసం ఒక మీటర్ సీసీ రోడ్డు కూడా వేయలేనటువంటి పరిస్థితిలో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారో వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ గ్రామంలో త్రాగునీరు లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. గ్రామంలో దాదాపు సగానికి పైగా ప్రజలందరూ కూడా వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి వలసలను అరికట్టి ప్రజలకు పని కల్పించడంలో కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. పని కల్పించడమే కాదు, స్థానికంగా ఉన్నటువంటి మౌలిక సమస్యలు పరిష్కరించడంలో కూడా వైసీపీ ప్రభుత్వం, స్థానిక ప్రజాప్రతినిధులు పూర్తిగా వైఫల్యం చెందారు. మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, అభివృద్ధిని విస్మరించినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అని చెప్పి జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. మరి అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం, ఆ అన్ని గ్రామాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం అభివృద్ధి చేశామంటున్నటువంటి గౌరవనీయులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి నెట్టేకల్ గ్రామానికి త్రాగునీరు ఎందుకు అందించలేదో సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ గ్రామంలో ఏ వీధిలో చూసినా సీసీ రోడ్డు, మురికి కాలువ లేక ప్రజలందరూ కూడా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి రోడ్డు ఎందుకు వేయలేదు? ఈ ప్రజల పట్ల ఎందుకు వివక్షత చూపుతున్నారు? నెట్టేకల్ గ్రామం పట్ల వైసీపీ ఎమ్మెల్యేకు ఎందుకు ఇంత వివక్షత ఉందో సమాధానం చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గ్రామాల్లో అభివృద్ధి లేనటువంటి అభివృద్ధి ఏ రకమైనటువంటి అభివృద్ధి సమాధానం చెప్పాలి. ఈ రోజు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చామంటున్నారు. మరి ఆదోనికి వెళితే కనీసం ప్రాథమిక వైద్యం కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో లేనటువంటి పరిస్థితి ఉంది. మరి పేరుకు మాత్రమే ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం ఉంది తప్ప ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అందడం లేదు. మరి ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారనేటువంటిది ఆదోని నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు వర్షాలు లేక రైతులు నష్టపోతుంటే ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి ఆ రకంగా నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఆ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సినటువంటి బాధ్యత, ఆ ప్రభుత్వానికి వివరించాల్సినటువంటి బాధ్యత ఆదోనికి ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పైన ఉంటుంది. మరి ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన రైతుల పక్షాన లేదంటే పేదల పెద్దల పక్షాన అనేటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి జనసేన పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటున్నాడు. అయ్యా, నీకు నిజంగా పేదల పట్ల చిత్తశుద్ధి ఉంటే మరి మా గ్రామాల్లో రోడ్లు ఎందుకు వేయడం లేదు? మా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు పనులు ఎందుకు కల్పించట్లేదు? ఈ ఆదోని నియోజకవర్గం పూర్తిగా కరువుతో కొట్టుమిట్టాడుతుంటే